హలో ఆల్, ఇది నేను విజిట్ చేసిన second temple. First temple video మీరు చూడకుండా ఉంటే డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చేస్తాను, వెళ్ళి చూసేయండి. సో నేను విజిట్ చేసిన సెకండ్ టెంపుల్ వచ్చి బుల్ టెంపుల్ అనమాట. మనం వినాయకుని దర్శించుకున్న తర్వాత మనకు రైట్ సైడ్లో దీనికి వెళ్ళడానికి దారి అయితే ఉంటుందండి. ఇక్కడికి పైకి వెహికల్స్ కూడా వస్తాయి, బట్ మేము స్టెప్స్ ప్రిఫర్ చేసి స్టెప్స్లో వెళ్ళాము. ఈ స్టెప్స్ ఎక్కేటప్పుడు మనకు దారిలో కొన్ని కొన్ని స్టాచ్యూస్ కనిపిస్తాయి. ఈ స్టాచ్యూస్ మనకు ఒక మీనింగ్ ఇస్తాయండి, చాలా ఇన్ డెప్త్ లైఫ్ గురించి అయితే మీనింగ్ ఇస్తాయి. నా చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరు కానీ మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు మన వీడియోస్ మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మనం టెంపుల్ ఎక్కగానే రైట్ సైడ్ కొన్ని షాప్స్ ఉంటాయి. ప్లస్ ఇది వచ్చి గోపురం అనమాట, టెంపుల్కి ఎంట్రన్స్. ఇక్కడ మనము అర్చన కూడా చేసుకోవచ్చు. 10 రూపీస్ మనకు టికెట్ కూడా ఇస్తారు, టికెట్ కౌంటర్ ఉంటుంది. మేము లోపలికి ఎంటర్ అవ్వగానే నందిని చూడంగానే చాలా పెద్దదిగా ఉంది, ఆశ్చర్యపోయాము. మా ఆయన కూడా అలానే అన్నాడనమాట. బట్ కళ్ళు చూడడానికి రియల్గా అనిపించాయి, చాలా అంటే చాలా పెద్దది. దీని బ్యాక్ స్టోరీ తెలియకపోయినా అది చూస్తూ ఉంటే నిజంగానే వెలసింది అన్న ఫీలింగ్ అయితే డెఫినెట్గా అనిపించింది. అక్కడ బోర్డ్స్ పెట్టారు వీడియోస్ తీయకూడదని, బట్ నేను చూపించాలి అని చెప్పైతే వీడియో అయితే క్యాప్చర్ చేశాను. నేను ఒక టైంలో దాన్ని టచ్ చేయాలని ఫీల్ అయ్యాను, టచ్ చేశాను. ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉందండి. నేను ఆశ్చర్యపోయాను, ఏంది ఆ స్టోన్ అనేది, రాయి అనేది నందిది చల్లగా ఉంది అని చెప్పి. సో మేము దర్శనం చేసుకున్న తర్వాత మంచిగా ప్రసాదం కూడా ఇచ్చారు. అక్కడ నుంచి ప్రసాదం తినేసి అయితే మేమైతే ఇంకా రిటర్న్ అయ్యాము. నేను 3 టెంపుల్స్ అని చెప్పాను కదండి. So already first temple Ganesha temple పెట్టాను అనమాట, వినాయకుడిని దర్శించుకుంది. ఇది సెకండ్ టెంపుల్, థర్డ్ టెంపుల్ కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. Bye bye.